అసలు రామచంద్ర యాదవ్ గారికి చక్రధర్ గౌడ్ ఎట్లా టచ్ అయ్యింది అంటే మీరు తనని కలిసిండ్రా, తను మిమ్మల్ని గుర్తించిండా? ఎందుకంటే ఆయన పార్టీ స్థాపించిన నాడు కూడా చాలా బ్రహ్మాండం. అసలు తన గురించి మేము అన్ని కూడా మీడియాలో చూసినాం కదా. సో సరే, ఆయన ఆస్తి లేకపోతే ఆయన బిజినెస్లో అవన్నీ ఉన్నప్పటికీ కూడా సో ప్రజల కోసం మాట్లాడే ఆయన కమిట్మెంట్ ఏదైతే ఉందో దాన్ని చూసినాం మేము. సో అంత లీడర్, అట్లాంటి లీడర్ మిమ్మల్ని ఎట్లా చూస్ చేసుకున్నాడు అంటే?
ఇప్పుడు ఒకటి, నాయకుడు నాయకుడిని గుర్తిస్తాడు, గుర్తుపెట్టుకోండి. నిజమైన నాయకుడు నాయకుడిని గుర్తిస్తాడు. వారు ఆంధ్రాలో రైతుల కోసం పోరాటం చేసినప్పటికీ తెలంగాణకు వచ్చేవరకు ఇక్కడ రైతుల కోసం పోరాటం చేస్తుంది ఎవరు అనేది కనుక్కోవడం స్టార్ట్ చేశాడు. దాంట్లో మన సామాజిక వర్గం, మన వర్గాల నుంచి, బహుజన సబ్బండ వర్గాల నుంచి ఎవరుంటారు అని అంటే చక్రధర్ పేరుని తీసుకున్నాడు. ఎప్పుడైతే చక్రధర్ పేరు తీసుకున్నాడో మీరు చూసినట్టయితే గతంలో నా ఫౌండేషన్లో ఉన్న లోగో మీరు అబ్జర్వ్ చేయండి. 2020లో నేను ఒక సంస్థ స్థాపించి అక్కడ కోట్ల రూపాయలు పంచింది ఇలాంటి ఒక లోగోనే ఉంటుంది.
బా, హ్యాట్స్ ఆఫ్.
ఇవాళ నేను కొత్త కాదు, ఇది యాదృశ్చికం భగవంతుడిది. చూడండి, మా BCY party logo కూడా చెరుకు రైతు ఉంటాడు, నా దాంట్లో వరి రైతు ఉంటాడు.
ఎస్.
మీరు నా లోగో చూడండి, మీకు పంపిస్తాను గూగుల్లో. వరి రైతు నా దగ్గర ఉంటే, బంగారు వరి రైతు అంటే చేను ఉంటే, ఇక్కడ చెరుకు రైతు ఉన్నాడు.
పైగా అది మీ గుర్తు, చెరుకు రైతు గుర్తు,
అది మా గుర్తు, చెరుకు రైతు గుర్తుకే ఓటు, రైతుకి ఓటేద్దాం, భవితకు బాటేద్దాం.
రైతు వండర్ఫుల్ అన్న. ఎందుకంటే ఎక్కడైనా రైతుని ఇట్లా వాడుకుంటారు ఏంటంటే ఒక దగ్గర పెట్టి, కానీ రైతు పేరు పైనే గుర్తు, పైగా ఆ రైతుకే ఓటేయమని చెప్పి అడుగుతా ఉన్నారంటే నిజంగా బ్రహ్మాండం. నేను అందుకే నాకు కూడా అది నచ్చింది. That is what, అందుకే వచ్చినా అన్న నేను.
గతంలో నేను నరేష్ అన్న నేనేం చెప్పానంటే రైతుల కోసం ఫౌండేషన్ పెట్టాను. దాని తర్వాత కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చాను, బహుజన వాదం కాదు, బహుజన యుగం రావాలి. బహుజన యుగం వస్తే, బహుజన రాజ్యం కాదు, బహుజన యుగం వస్తే బహుజనులు బాగుపడతారు. ఎన్నో ఏళ్ళుగా బానిసత్వానికి రెండో శ్రేణి మూడో శ్రేణిగా మిగిలిపోయిన మనం ఈరోజు ఒక మూమెంట్ వచ్చింది ప్రజల్లో. వెలిగించంగా వెలిగించంగా తెలంగాణ కాగడ ఎలా అయితే వెలిగిందో అలాంటిదే 2024-25లో ఈ బహుజనవాదం అనేది బలపడింది. ఈ క్రమంలో చక్రధర్ అనేవాడు వాడికి వీడికి ఊడికం చేయడం బదులు అసలు రైతుల కోసమే పెట్టిన పార్టీలో చక్రధర్ ఉండాలి. బహుజనవాదం అనేది భారతీయ చైతన్య యువజన పార్టీ బీసీ అనేది మా పార్టీ నినాదంలోనే ఉంది కాబట్టి ఇక్కడే పనిచేయాలని ఫిక్స్ అయ్యాను. ఇక నేను ఎలా పనిచేస్తాను అనేది ఇప్పుడు మాటల్లో చెప్పలేను, ఎందుకంటే ఒంటరిగా ఉన్నప్పుడే ఎన్నో సవాళ్ళను ఎదుర్కొన్నా, ఎంతో నిర్బంధాన్ని ఎదుర్కొన్నా, జైలుకు పోయినా, ఇంట్లో పోలీసులు దూరి ఇబ్బందులు పెట్టినా ఏ రోజు భయపడలేదు. ఇక ఇప్పుడు BCY party బలోపేతం చేయడానికి కంకణం కట్టుకున్నా.
ప్రతి ఒక్క కార్మికుడు, కర్షకుడు, రైతు, ఉద్యోగి, నిరుద్యోగి, ప్రతి తాతని అవ్వని అందరినీ కలుపుకొని ముందుకు పోవాలని ఫిక్స్ అయ్యాను.
బట్ ఇలా మంచి కోఇన్సిడెన్స్ లాగా అనిపిస్తుంది. ఒక పక్క మీకు ప్రేమ ఉన్నటువంటి రైతులది ఇదే పార్టీలో ఉంది, మీకు మనసు ఉన్నటువంటి బీసీలది కూడా ఇదే పార్టీలో ఉంది.
అవును.
రెండు కూడా మీకు కలిసి వచ్చే అంశాలాగా కనపడతా ఉన్నాయి.
ఇంకొకటి, ఇప్పటి వరకు నేను పనిచేసిన ప్రతి పార్టీ నాకు మంచి అనుభవాలు ఇచ్చింది. బీజేపీలో కూడా నేను చాలా మంచి పని నేర్చుకున్నాను. యాక్చువల్గా చెప్పాలంటే డబ్బులు ఎక్కడ నేను ఎవరు నన్ను అడగలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏ రోజు కూడా బాధపడలేదు, అరే నన్ను డబ్బు కోసం చంపుతున్నారు, నా ఇష్టంతో ఖర్చు పెట్టాను. అక్కడ కొన్ని పాఠాలు నేర్చుకున్నాను. బీఆర్ఎస్ వల్ల కొన్ని పాఠాలు నేర్చుకున్న శత్రువులైనా నాకు కఠోర శిక్షణనిచ్చి ఇవాళ ఇంతటి వాడిని తయారు చేశారు.
ఇక అది పాఠము గుణపాఠము ఏదో ఒకటి అయితే నేర్చుకుంటాం ఎట్లయినా.
రెండు, ఈ రాజకీయాల్లో ఇప్పుడు ఈ పార్టీల వల్ల నేను నేర్చుకున్న విద్యని BCY పార్టీలో అప్లై చేస్తా.
ఓకే.
ఎలాగ శత్రువుని ఎదుర్కోవాలి, ఎలాగ రాజ్యం మెడలు వంచాలి, రైతు సంక్షేమం కోసం ఎలా కమిటెడ్గా ఉండాలనేటివి నేను దీంట్లో సఫలీకృతమైన అనుకుంటున్నా. ఇక నేర్చుకున్నది రేపు సమాజంలో అప్లై చేయడానికి సిద్ధంగా ఉన్నా.
ఓకే, పార్టీలో ఇప్పుడు చేరిన తర్వాత సరే, అంటే మీరు ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో మరి ఎట్లా ముందుకు తీసుకెళ్ళబోతా ఉన్నారు? పైగా మరి క్యాడరు ఓటరు ఉంటేనే పార్టీ మనుగడ. సో దానికోసం మీ ప్రయత్నం ఏంటిదంటే?
ఒకటండి, మంచి కోరుకునే వాళ్ళు సమాజంలో చాలామంది ఉంటారు, గుర్తుపెట్టుకోండి. డబ్బు తీసుకోకుండా, లిక్కర్ తీసుకోకుండా సమాజం బాగుండాలి, నా కుటుంబం బాగుండాలనే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఉచితాల మీద ఆశపడకుండా బతికే వాళ్ళు 50% ఉన్నారండి.
ఉంటారు. ఇప్పుడు ఒక ఉదాహరణ, కామారెడ్డిలో కేసీఆర్ రేవంత్ రెడ్డి ఇద్దరు నిలబడ్డా, ఇద్దరు చేరి 1000 1000 రూపాయలు పంచినా, లిక్కర్ పంచినా గెలిపించింది కాటిపల్లి వెంకటరమణారెడ్డి. ఆయన ఒక్క రూపాయి పంచలే, ఒక మందు సీసా పంచలే.
అవును, ఎస్,
సరే, సంఘాలకి పనులు చేయించండి, అది వేరే విషయం. బట్ అంటే అవి తీసుకొని కూడా ఓట్లు కరెక్ట్ పర్సన్కి వేసే రోజులు ఇవి.
అవును అవును.
అంత ఈజీగా ఏం లేదు ఇప్పుడు రాజకీయాల్లో.
అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరూ చైతన్యవంతులయ్యారు. అండ్ దాంట్లో తెలంగాణ బాగా చైతన్యం ఉంటుందండి. మీరు పల్లెటూరులో వెళ్ళి చూస్తే కూడా అద్భుతమైన విషయ జ్ఞానం ఉంటుంది అతని దగ్గర. రాజకీయాలు ఎక్కడ ఇందిరాగాంధీ నుంచి స్టార్ట్ చేసి ఇవాళ ఉన్న రాహుల్ గాంధీ దాకా అనలైజ్ చేసేంత టాలెంట్ ఇక్కడ తెలంగాణ రైతాంగానికి ఉంది. వాళ్ళు పిచ్చోళ్ళు కాదు, వాళ్ళు పిచ్చోళ్ళు కాదు కాబట్టే బీఆర్ఎస్ దిగిపోయింది. కానీ ప్రత్యామ్నాయం లేక ఇప్పుడు ఒక రూమ్లో, ఇక్కడ ఈ రూమ్లో మంట అంటుకుంటే ఎవడైనా కిటికీలు బద్దలు కొట్టి బయట దుంకుతాడు. ఈ రూమ్ అంటుకున్నది బీఆర్ఎస్ అయితే బయట దుంకింది కాంగ్రెస్. అంటే కాలం దెబ్బ అయితే తగిలింది.
ఎక్కడికి దెబ్బ అయితే తగిలింది.
ఇక ఆ దెబ్బ తగిలిన వాళ్ళని ఓదార్చి వాళ్ళను మంచి సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్లాలనేది మాలాంటి వాళ్ళ ఖచ్చితంగా 100%.
మందు పూసి పట్టీలు కడతారా?
ఒకటండి, రైతాంగానికి పెద్దపీట వేయాలి, బహుజనవాదానికి పెద్దపీట వేయాలి, నిరుద్యోగానికి పెద్దపీట వేయాలి. అండ్ ఉచితాలు అనేది BCY party ఒకటే విషయం చెప్తుంది, ఉచిత విద్య, ఉచిత వైద్యం, రైతు సంక్షేమం, ఇవి చాలండి. ఇవి చాలు రాష్ట్రం బాగుపడాలంటే. ఉపాధి కల్పిస్తే ఎవడండి రోడ్ల మీద అడుక్కుంటాడు? ఉపాధి కల్పిస్తే భిక్షాగాలు కనిపిస్తారు? ఉపాధి జాబులు ఇస్తే ఈ ధర్నాలు, ఈ రాస్తారోకోలు జరుగుతాయా? అవన్నీ వదిలిపెట్టి నీకు రాజయువ వికాసం అని 50,000 ఇస్తాం అంటే సోమరులను తయారు చేస్తున్నారు.